అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు క్లియర్గా చెప్పాలి అంటే కేజీ సేల్ అండి. మనకి ఏంటంటే వన్ మీటర్ బిట్స్ రావచ్చు, టూ మీటర్ బిట్స్ రావచ్చు, త్రీ మీటర్ బిట్స్ రావచ్చు. ఏదైనా కేజీ వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఫిఫ్టీ అండి. అలాగే ఇవన్నీ డైబుల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. బెనారస్ వస్తుంది, వన్ మీటర్ బిట్ అనమాట. ఇదైతే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. దీనికి మీరు కలరింగ్ వేయించుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. క్రీమ్ కలర్ వద్దు అనుకుంటే అన్నీ ఇలాంటివే వన్ బై వన్ చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈవెన్ కొంతమంది సింగిల్ అడుగుతారు కదా, సింగిల్ అడిగినప్పుడు only kilo sale అండి.
Only kilo
సింగిల్ అయితే ఇవ్వరు, కిలో అయితే కంపల్సరీగా తీసుకోవాలి. కిలో కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇంకోటి వన్ వీక్ లోపల మీకు డిస్పాచ్, మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే మీకు డిస్పాచ్ అయితే అయిపోతుంది. వెంటనే ట్రాకింగ్ ఇస్తారు. ఈవెన్ ఎవరికన్నా రాలేదు అంటే వన్ వీక్ దాకా వెయిట్ చేసి వన్ వీక్ తర్వాత మీకు రాలేదు అంటే వాళ్ళు ట్రాకింగ్ చెక్ చేసుకొని ఇన్ కేస్ పార్సిల్ మిస్ అయినా మీ రిఫండ్, మీ మనీ అనేది మీకు రిఫండ్ చేస్తారు. మీకు అసలు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. పర్ కేజీకి ఎన్ని వస్తాయండి అప్రాక్సిమేట్గా?
approximately ten meters.
Ten metres దాకా కేజీకి రావచ్చు. ఓకే, అందులో ఏదైనా రావచ్చు.
అందులో ఏదైనా రావచ్చు, వన్ మీటర్ బిట్ రావచ్చు, రెండు మీటర్లు రావచ్చు, మూడు మీటర్లు రావచ్చు, ఈవెన్ శారీ అయినా రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఓకే, four fifty per K G.
Four fifty per K G and then shipping extra.
Okay, shipping extra. అప్రాక్సిమేట్గా టెన్ మీటర్స్ వరకు రావచ్చు. అది కేజీ అనేది పర్ మీ కేజీ అనేది మనకి కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. దాంట్లో మీకు వన్ మీటర్ నుండి టెన్ మీటర్స్ రావచ్చు. ఇట్లా బిట్స్ రావచ్చు, లేదు అంటే శారీ అయినా రావచ్చు. అది ఏది ఉంటే అది పంపిస్తారు. మీరు సెలెక్షన్ చేసుకోండి వాటిలో.
No selection process.
No selection. Okay
ఇందులో సెలక్షన్ అంటే ఏమని పిక్స్ పెడతాము, ఎన్నని పెడతాము.
ఓకే ఓకే, అంతేలేండి.
ఇదిగో ఇలా బండిలో వస్తుంది, ఏ వన్ పిక్ పెడతాము, కష్టము అవ్వదు.
పిక్స్ పెట్టడానికి అయితే అవ్వదు కదా. ఓకే, ఇది మొత్తం ఒక కేజీ ఉంటుందండి. దగ్గర దగ్గర మీకు టెన్ మీటర్స్ దాకా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. బండిల్స్ వైజ్ ఉంటాయి మీకు. వాటిలో వాళ్ళకి నచ్చింది వాళ్ళు పంపించేస్తారు. క్లియర్గా చెప్పాలి అంటే డిస్పాచ్ అనేది రేపు మార్నింగ్ అయిపోతుంది. మీకు వెంటనే పేమెంట్, ఇది ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మీ ట్రాకింగ్ మీకు వన్ వీక్ లోపల మీకు పార్సిల్ అనేది రీచ్ కాకపోతే వాళ్ళని ఒకసారి మీరు మెసేజ్ చేయొచ్చు, వాళ్ళు చెక్ చేసుకొని చెప్తారు. ఈవెన్ తర్వాత కూడా మీకు రాలేదు పార్సిల్ అని అనుకుంటే మీ మనీ అనేది మీకు రిఫండ్ చేస్తారు. మీకు ప్రాబ్లం అయితే ఏముండదు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ మనం ఏంటంటే కలర్ కూడా వేయించుకోవచ్చు, కలర్ వేయించుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. పట్టు స్టైల్ అండి అన్నీ. మనకి వన్ మీటర్ బిట్స్ ఉన్నాయి, టూ మీటర్ బిట్స్ ఉన్నాయి, త్రీ మీటర్ బిట్స్ ఉన్నాయి, ఫోర్ మీటర్స్ ఉన్నాయి, కొన్ని శారీస్ కూడా ఉన్నాయి. మినిమం టెన్ మీటర్స్ అయితే వస్తాయి ఫోర్ ఫిఫ్టీకి ఒక కేజీకి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. డైరెక్ట్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. Shop number four fifty Shop number two forty three first floor అండి. డైరెక్ట్గా మీరు షాప్ విజిట్ కూడా చేయొచ్చు. అట్లా విజిట్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు. మినిమం కేజీ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సింగిల్ పీసు, ఇప్పుడు ఈ పీస్ ఉంది, ఈ పీస్ ఒకటి ఇచ్చేయండి అలా అయితే లేదు. మీకు కావాలి అని అనుకుంటే మినిమం కేజీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. చాలా కలెక్షన్ అనేది ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్లో కూడా మీకు ఏంటి, మీకు ఏం పంపించేది అనేది మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు.
వాళ్ళు ఎన్ని
ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.